ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి, రామేశ్వరం బండ మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించి గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా రామేశ్వరం బండ మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి మాట్లాడుతూ ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ ఉద్యమంలో అమరులైన 1200 మంది త్యాగ ఫలమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ప్రత్యేకమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జ్యోతి, గడ్డమీది ఆంజనేయులు, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లల నీ పిల్లల ప్రణవిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. అదే సరే, జనగణమన వాడినాక జై జై తెలంగాణ వాడదాం.
నరేష్, నువ్వు రావద్దా ఇలా? ఫోటోలకు రావద్దు. మేడంలో నరేష్ విడిచిపెట్టి తీస్తే.
కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి తెలంగాణ సాధించినామంటే 2014 2 తారీఖు నాడు మరి అందరూ మన తెలంగాణ ప్రజలందరూ కూడా, చిన్నలు పెద్దలు కులస్తులందరూ కూడా ఏకమై ఏకదాటి మీద వచ్చి మన తెలంగాణ సాధించినందుకు మనకి, ఎందుకంటే దీనికి మూలకారకులందరూ కూడా మెయిన్ మన తెలంగాణ లీడర్సు. మరి ఎందుకంటే మనకు అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉండే, కేసీఆర్ గారు ఉండే, బాగా దీన్ని సాధించి పట్టుబట్టి చేసినందుకు ఆయన కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి తెలంగాణ సాధించడం అంటే మనకు తెలంగాణ వచ్చిన సందే మనకు డెవలప్మెంట్ కానీ ఏది కూడా కానీ ముందంజలో ఉన్నది. కాబట్టి మరి దాన్ని మనం అందరం కూడా సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మా గ్రామ పంచాయతీ తరపున, అమరవీరుల తరపున అందరూ, ఎందుకంటే 1250 మంది అమరవీరులు చనిపోయినరు. మరి ఇంకా అప్పుడు వాళ్ళకు కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. కాబట్టి మన ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అందరికీ కూడా గారు మరి ఆయన ఉద్యమంతో దీనికి మూలకారకుడు కాబట్టి ఆయనకు కూడా మనం కృతజ్ఞత తెలపాలి. మరి అందరికి కూడా జై తెలంగాణ. రామేశ్వరం బండ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా జై తెలంగాణ, జై తెలంగాణ.